Hi అండి, welcome to Madhu lahari creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా ఎవరైనా వీడియోస్ చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియోస్కి లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒరిజినల్ ఆముదం ఆయిల్ ఎట్లా ఉంటుందో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అదే ఈ వీడియో అండి. నేను ఇప్పుడే గానుగు నుంచి ఈ ఆయిల్ అన్నది తెచ్చుకున్నాను. వాళ్ళు ఒరిజినల్ సీడ్స్ని సీడ్స్ నుంచి ఈ ఆయిల్ అనేది తీస్తున్నారండి. ఆ వీడియో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే, అంటే గానుగలో ఏ విధంగా సీడ్స్ నుంచి ఆయిల్ తీస్తారన్నది మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉండి చూడాలని అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది తప్పకుండా వీడియో రూపంలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఈ ఆముదం వల్ల ఎటువంటి uses ఉంటాయో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతున్నప్పుడు ఈ ఆయిల్ మనం డబుల్ బాయిలింగ్ పద్ధతిలో గోరువెచ్చగా చేసుకుని మీరు హెడ్ బాత్ చేసే ముందు కానీ లేదంటే డైలీ కానీ మీకు ఇష్టమైతే ఆయిల్ అప్లై చేసుకుని హెడ్ మసాజ్ అయితే చేసుకుంటే ఇది హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అన్నది చాలా బాగా ఇస్తుందండి. అట్లాగే బట్టతల మీద కూడా ఈ ఆయిల్ అప్లై చేసినప్పుడు కంపల్సరీ హెయిర్ ఫాల్ అన్నది తగ్గి మళ్ళీ ఎక్కడైతే హెయిర్ ఫాల్ ఎక్కువగా అయిందో అక్కడి నుంచి మళ్ళీ హెయిర్ అనేది చాలా బాగా గ్రోత్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. మనకి బయట మెడికల్ షాప్లో కూడా ఈ ఆయిల్ అవైలబుల్గా ఉంటుంది, కానీ అది కంప్లీట్గా రిఫైన్ చేసిన ఆయిల్. ఇక్కడ గానుగుల్లో అయితే మంచిగా మనకి క్వాలిటీ ఆయిల్ అట్లాగే ఒరిజినల్ ఆముదం అన్నది ఇస్తారు. తప్పకుండా మీరు గానుగులో తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ ఎంత గ్రీన్గా ఉందో చూసుకో చూశారు కదా. ఇంకా ఎక్కువగా ఎవరి జుట్టు అయితే చిక్కులుగా ఉంటుందో అటువంటి వారు ఈ ఆయిల్ యూస్ చేసినా కూడా మీ హెయిర్ చాలా స్మూత్గా సిల్కీగా ఉంటుంది, చిక్కులు ఎక్కువగా లేకుండా. ఈ ఆయిల్ బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా యూజ్ చేయడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.